హాయ్ అండి, welcome back to our channel MB Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుడిని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రారంభం. అంటే ఈరోజు మార్నింగ్ 4:50కి లేచి ఇంకా 9:30 వరకు నేను ఏమేం పనులు చేశాను ఏంటి, ఇంకా వీడియో మధ్యలో కొన్ని మోటివేషన్స్ మీకు యూజ్ అయ్యే కొన్ని మోటివేషన్స్ కొన్ని తెలియజేయాలనుకుంటున్నాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు లైక్స్ ఇవ్వట్లేదు, వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి ఆలస్యం చేయకుండా. ఇంకా మార్నింగు 4:30కి లేచాను ఈరోజు, సారీ 4:50కి లేచా ఈరోజు. ఈరోజు ఎవ్వరి హెల్ప్ లేకుండా వ్లాగ్ కూడా నేనే తీసుకుంటున్నాను అనమాట. అంత తొందరగా ఎవరిని లేపాలి, ఎవరిని లేపం కదా, ఇంకా వాళ్ళు పడుకొని ఉంటారు. నా పని నేను చేసుకుంటా. నేను చేసుకునే పని ఏదైనా సరే ఇంట్లో వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది ఉండకూడదు నా పని వల్ల అనేది నా ఆలోచన అనమాట. అందుకోసం ట్రైపాడ్ పెట్టుకొని ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. మార్నింగ్ లేచి చక్కగా బ్రష్ చేసేసుకొని ఇంకా మొత్తం వాకిళ్ళు అయితే ఊడ్చేసుకుంటున్నా అనమాట. అయితే ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలి నేను. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దవాళ్ళు ఊరికే అనరు. ఈ అక్క ఏంది ప్రతిసారి ఆరోగ్యం గురించి చెప్తుంది వ్లాగ్లలో కానీ షార్ట్స్లో కానీ అనుకుంటారు కదా. అవును, కొన్ని కొన్ని పరిస్థితులు చూసుకుంటూ పెరిగాను కాబట్టి ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం అనేది మంచిగా ఉంటే, ఆరోగ్యం బాగుంటే మనం ఎన్ని రకాల సంతోషాలైనా మన దగ్గరకు వస్తాయి. ఆరోగ్యం బాగుంటే ఏ పనైనా చేసుకోగలుగుతాం, రూపాయి సంపాదించుకోగలుగుతాం. ఆ రూపాయి అనేది మన దగ్గర ఉంటే ఎన్నో రకాల సంతోషాలు మన దగ్గరకు వస్తాయి అనేది అది మీలో కూడా అందరికీ తెలిసిందే. నిజమంటారా కాదంటారా కామెంట్ చేయండి. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, మీరు ఖచ్చితంగా మీరు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి మోటివేషన్సే ఉంటాయి నా వీడియోలలో, ఒకరికి ఉపయోగపడేలాగానే ఉంటాయి మన మాటలు కానీ మన పని కానీ నేను చేసే వీడియోస్ కానీ ఏదైనా సరే ఉపయోగం లేని ఏది కూడా ఉండదన్నమాట. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇంకా మనం ఎర్లీ మార్నింగు 4:30, 5, 5:30కి లేచిన వాళ్ళు ఆ టైంకి లేచి పని చేసుకునే వాళ్ళని చూడండి. 7, 7:30 ఇంకా మొత్తం ఇక ఏంది పొద్దు వచ్చేదాకా పడుకొని లేచి పనులు చేసుకునే వాళ్ళని చూడండి. వీళ్ళిద్దరిట్లో ఎవరు ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారో మీరు చెప్పండి ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ 5, 5:30కి లేచి పనులు చేసుకునే వాళ్ళే యాక్టివ్గా ఉంటారు, అనారోగ్యం పాలు కారనే నేను చెప్తాను. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నా, చూసినవే చెప్తున్నా, రియల్గానే నేను చెప్తున్నాను అనమాట. అయితే ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, మనం ఎర్లీ మార్నింగ్ 5, 5:30, 4:30కి ఇంకా లేస్తే ఇంకా మంచిది. సరే 4:30 కంటే కష్టం అనుకోండి, 5, 5:30కి అయితే ఖచ్చితంగా లేస్తాం కదా. 5కి అట్లా లేచినప్పుడు వ్యూ ఉంటుంది చూడండి, మార్నింగ్ వ్యూ అనేది. ఆ వ్యూ అనేది మనిషికి మబ్బును తీసుకురాదు. ఆ వ్యూ మార్నింగ్ వ్యూ మనిషికి మనకి ఎనర్జీని ఇస్తుంది తెలుసా. మనం మార్నింగ్ లేచి పనులు స్టార్ట్ చేసినామంటే అలసిపోకుండా మనము చకచక ఎనర్జీగా పనులు చేసుకుంటాం. అలా పనులు చేసుకునే టైంలో మనకి ఒక మంచి ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది అనమాట. అందుకని డే అంతా కూడా మంచి ఎనర్జీగా ఉంటారనమాట. అయితే ఇంకా చాలా లేటుగా 7:30 7కి లేచే వాళ్ళు చూడండి, ఆ టైంకి లేస్తే అసలు ఏ పని చేయాలనిపించదు. ఎండ వస్తుంటుంది, ఆ మబ్బు కూడా మనిషిలో మబ్బు కూడా వస్తుంది అనమాట. మీరు కూడా గమనించండి, ఇది నేనైతే చాలాసార్లు గమనించాను. ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ 5:30కి 5కి లేచి పనులు చేసుకున్నప్పుడు చాలా యాక్టివ్గా ఉంటాను, చాలా అలసట లేకుండా పనులు చేసుకుంటా. ఎప్పుడన్నా సండే ఉందిలే ఇంకా కొంచెం లేటుగా లేద్దాంలే అని చెప్పి లేటుగా లేచి పనులు చేసుకున్నాను అనుకోండి, ఆ రోజు దేవుడా అసలు పనులే కావండి. నిజం చెప్తున్నా, మబ్బు ఒక పని చేసి కూర్చుంటాం, ఒక పని చేసి కూర్చుంటా, అట్లుంటుంది అనమాట. సరే, ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనరండి. మన ఆరోగ్యం బాగుంటే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాము, ఎలాగైనా హ్యాపీగా ఉండగలుగుతాము. మనిషికి కావాల్సింది డబ్బు కంటే ముఖ్యమైనది ఫస్ట్ ఆరోగ్యం అని నేను చెప్తా. ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా అన్ని రకాల సంతోషాలు వస్తాయి అనేది ఇందుకే అనమాట. ఇక ఏదో మనకి తెలిసింది మన ఆరోగ్యం కాపాడుకోవడానికి కొన్ని కొన్ని చిట్కాలు మనం పాటిస్తే మనం హెల్తీగా ఉండగలుగుతాం అనేది నా ఆలోచన. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న నాకు చెప్పింది కూడా ఇదే అనమాట. అయితే ఒక చిన్న విషయం చెప్తాను నేను మీకు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న ప్రతిరోజు ఈ రోజు వరకు కూడా మా నాన్న ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఖచ్చితంగా లేస్తాడు. మార్నింగ్ 4 o'clockకి మా నాన్న వ్యవసాయం చేసేది లేదు, వేరే పనులు చేసేది లేదు, ఏం లేదు. కాకపోతే బిజినెస్ మ్యానే మా నాన్న. కాకపోతే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఖచ్చితంగా ప్రతిరోజు లేస్తాడనమాట మా నాన్న. అలా లేవడం వల్ల యాక్టివ్గా ఉంటాం. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా అట్లానే లేపేవాడు. అమ్మ నాన్న కూడా అప్పుడు మార్నింగ్ 4 o'clockకి లేచి పనులు చేసుకునేవాళ్ళు. నిజంగా ఇప్పుడు వాకిళ్ళు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, అప్పుడు వాకిళ్ళు ఊడ్చడము చల్లడము మార్నింగ్ 4కు లేచేటప్పుడు వాళ్ళు 4కి లేస్తే ఊకడం చల్లడం ఇవన్నీ 7 వరకు అయ్యేది మా అమ్మకి. అదే ఎందుకంటే మా నాన్న ఫస్ట్ నుంచి మాకు అట్లా అలవాటు చేసిండు కాబట్టి మేము కూడా అదే అలవాటుతో ఉన్నాం. ఇంకా మా పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలని ప్రయత్నిస్తున్నాం. కానీ ఒకళ్ళు చేస్తున్నారు, ఒకళ్ళు చేయట్లేదు పిల్లలు. ఇంకా పిల్లలు ఏమో కానీ మనం బాగుంటే వాళ్ళందరినీ బాగా చూసుకుంటాం అనేది నా ఆలోచన అనమాట. అయితే మార్నింగు అలా లేవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటామని నేను చెప్తానమాట. అయితే మా నాన్న కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని అట్లనే లేపేది. మా నాన్న 4 o'clockకి లేస్తే మమ్మల్ని 4:30కి ఖచ్చితంగా డైలీ 4:30కి లేపేది. ఇంకా మా అమ్మ మాత్రం 4:30కి లేవగానే బుక్స్ పట్టుకోండి, బుక్స్ పట్టుకోండి అనేది. ఇంకా బుక్స్ పట్టుకొని కళ్ళు తుడుచుకుంటూ ఊగుకుంటూ చదువుకునేదనమాట. నిజంగా ఆ రోజులే బాగున్నాయి అబ్బా, అన్నీ గుర్తు చేసుకుంటే భలే బాగుంటాయి.
ఇంకా ఫస్ట్ నుంచి నాన్న అట్లా అలవాటు చేసిండు, మేము కూడా అదే ఫాలో అవుతున్నాం. ఇంకా ఒక్కటైతే ఖచ్చితంగా చెప్తానండి, ఎర్లీ మార్నింగ్ లేచి పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ యాక్టివ్గా ఉంటారనేది మాత్రం నేను కరెక్ట్గా చెప్తాను. మీరేమంటారో కామెంట్ చేయండి. సరే, ఇంకా నా మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఊడ్చడము, చల్లడము, ముగ్గులు పెట్టుకోవడము, పసుపు కుంకుమలు పెట్టుకోవడము, ఇవన్నీ అయిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా పువ్వులు అయితే తెంపుకుంటున్నా. ఇంకా పువ్వులు చూడండి అసలు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఇంకా బహుశా ఇప్పుడు ఈ వాతావరణం ఆకు రాలే సీజన్ కాబట్టి ఆకు రాలుతూ ఉంది, పువ్వులు తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా మా ఇంట్లో ఉన్న ఎన్ని రకాల పూలు ఉంటే అన్ని రకాలు, ఎన్ని ఉంటాయి అన్ని కొన్ని కొన్ని కోసుకున్నా అనమాట. ఎందుకంటే మొత్తం కూడా తెంపను, ఇంకా ఎవరైనా తెంపుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని అయితే ఉంచుతా. ఇంకా లోపల శంకు పూలు, ఈ శంకు పూల చెట్టు చూసారా? ఈ చెట్టు మా ఆయన ఆదిలాబాద్ నుంచి తీసుకొచ్చిండు ఇష్టంతో. మంచిగా ఈ చెట్టుని మొత్తం బిల్వపత్రి చెట్టుకి ఎక్కిందనమాట తీగ. ఇప్పుడు పూలు పూస్తుంటే మంచి లుక్ అనిపిస్తుంది, అక్కడికి పోగానే మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నల్లా కూడా వచ్చేస్తుంది ట్యాపు. ఇంకా నేను ఈ పనులన్నీ చేసుకునే టైంకి కూడా అన్నీ కూడా ఒక్కదాన్నే చేసుకుంటా. ఒక పక్క వాటర్ వస్తున్నాయి, ఒక పక్క పూజ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మార్నింగ్ హడావుడిగా ఇవన్నీ చేసుకుంటా. ఇదే పెద్ద ఎక్సర్సైజ్ అని చెప్తాను నేనైతే. ఇంకా పూజ కోసం అయితే నీళ్లు పట్టుకుంటున్నా. ప్రతిసారి ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకు చెప్తా అంటే, అంతే, మనం ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకోగలుగుతాం. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మా ఇంట్లో మా కుటుంబ సభ్యులకు హెల్త్ బాగాలేక మేము పడ్డ ఇష్యూస్, మేము పడ్డ ఇబ్బందులన్నీ చూశాను కాబట్టి ఆహా వీటన్నిటికీ కావాల్సింది మంచి ఆరోగ్యమా అనేది నేను తెలుసుకున్నాను కాబట్టి మీతో ప్రతిసారి ఇదే మాట చెప్తానన్నమాట. ఇంకా మొత్తానికైతే పూజ కోసం నీళ్లు పట్టేసుకున్నా. ఇంకా నీళ్లు పట్టుకొని ఇల్లు తుడుచుకొని ఇవన్నీ చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. ఈ శుక్రవారం పూజ అయితే మా ఇంట్లో ఇలా అయిపోయిందనమాట. సింపుల్గా ఇలా చేసేసుకున్నా. పూజ సింపులా హడావుడా అనేది ఏం లేదు. కాకపోతే పువ్వులు మంచిగా మాలలు కట్టి అలంకరించితే నాకు గ్రాండ్గా అనిపిస్తుంది. ఇలా పువ్వులు కొంచెం కొంచెంగా పెడితే సింపుల్గా అనిపిస్తుంది. మనసు పూజించే మనసు మంచిగా ఉండాలి. సింపులా గ్రాండ్గా అనేది పూజ విషయంలో ఆ మాట కరెక్ట్ కాదేమో, నేనే పొరపాటు పడ్డా. ఇంకా చూడండి, ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి, మారేడు చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకొని చక్కగా పొయ్యి అంతా అలంకరించుకొని పొయ్యి కూడా పసుపు కుంకుమలతోటి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా పూజ కంప్లీట్ అవుతుంది. నేను పూజ చేసుకునేటప్పుడు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండొద్దు. దేవుడి దగ్గర ఆడంబరంగా ఏం చేయకున్నా కూడా నేను పూజ చేసే, నేను మొక్కుకునే ఆ కొద్దిసేపు అయినా కూడా నాకు ప్రశాంతంగా నేను అమ్మవారిని వేడుకోవాలి అనేది నాకు ఉంటుందన్నమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటున్నా. ఖచ్చితంగా శుక్రవారం మంగళవారం నేను ధూపం అయితే ఖచ్చితంగా వేస్తానండి. అది కూడా గుగ్గిళ్ళము, పసుపు, ఆవు నెయ్యి, పంచదార ఉంటే ఇవన్నీ కలిపి వేసుకోవాలి. ఇంకా ప్రజెంట్ అయితే నేను గుగ్గిళ్ళము, పసుపు కలిపి వేస్తున్నా. ఇంకా ఆవు నెయ్యి అయితే అయిపోయింది. ఇవన్నీ వేసి ఇంకా ధూపం అయితే వేసేసుకుంటున్నా. ఇల్లంతా ఇలా మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ధూపం వేసుకుంటే మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. పిల్లలు ఉన్న దగ్గర ఇంకా చాలా మంచిదని కూడా నేను చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను, అసలు ధూపం ఎందుకు వేస్తారో మీకు తెలుసా? అసలు నేను తెలుసుకున్నది నేను మీతో చెప్తాను. అలా ధూపం ఇంట్లో ధూపం వేయడం వల్ల మనకి నెగిటివ్గా ఎలాంటి దుష్ట శక్తులు కానీ ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రావాలి అని చూసినా కూడా ఈ ధూపం స్మెల్ ఇవన్నీ ఉంటాయి చూడండి, వీటికి అవి వెళ్ళిపోతాయి అన్నమాట, రాకుండా పారిపోతాయి అని అంటారు పెద్దవాళ్ళు. ఇది నేను తెలుసుకున్నా కాబట్టి అప్పటి నుంచి నేను కూడా గుగ్గిళ్ళము, పంచదార పౌడరు, ఇంకా పసుపు ఇవన్నీ కూడా ఒక బాక్స్లో కలిపి పెట్టుకుంటా. మిక్సీ బట్టి ఇవి గుగ్గిలం ఇవన్నీ కూడా ఒక బాక్స్లో కలిపి పెట్టుకుంటా. శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా కొంచెం ఆవు నెయ్యి వేసి ధూపం అయితే వేసుకుంటా. కాకపోతే ఇప్పుడు ఆవు నెయ్యి ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఉన్న వాటితోటి అయితే వేసుకున్నా. అలా వేయడం వల్ల మనకి అంత పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందన్నమాట. ఇంట్లో పాజిటివ్గా ఉంటే మన మైండ్ ఆటోమేటిక్గా పాజిటివ్గా ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంట్లో నెగిటివ్గా ఉంటే అసలు నిజంగా అంత నెగిటివ్గానే ఉంటుంది. అలా పాజిటివ్గా ఇంట్లో అనిపించాలంటే అది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది. మనం చేసే పనుల్ని బట్టే మన ఇంట్లో పాజిటివ్ అనేది వస్తుంది. ఇదైతే నేను కరెక్ట్గా చెప్తానండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నా. ఇంక ఈరోజు వంట ఏంటంటే దొండకాయ ఫ్రై, టమాటా రసం. అయితే టమాటా రసం అంటే నేను మీకు ఒకటి చెప్పాలి. టమాటా రసం అంటే పిల్లలకి మంచిగా బ్లడ్నిచ్చే టమాటా రసం. పిల్లలు తింటే వాళ్ళకి హెల్త్కి మంచిది. ఆ రసం ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తా. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసుకున్నా, ఒక పక్క దొండకాయలు ఫ్రైకి పోపు పెట్టేసిన. ఇంకా దొండకాయ ఫ్రై అంటే ఇంకా అందరికీ తెలిసిందే మామూలుగా. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఫ్రై చేసేసిన. ఆయిల్ వేసిన తర్వాత దొండకాయలు వేసి ఫ్రై చేయడం, ఉప్పు కారం ఇవన్నీ చూసుకొని వేసుకోవడం. మామూలుగానే కొబ్బరి పొడి కూడా వేయకుండా ఫ్రై చేస్తున్నా, ధనియాల పొడి వేసి. ఇంకా దీనికి తోడు టమాటా చారు. నేను ఎప్పుడన్నా టమాటా చారు 2 రకాలుగా 3 రకాలుగా చేసుకుంటా. అందులో నేను మెయిన్గా చేసేది ఏంటంటే టమాటా చారు. పిల్లలకి ఇలా పండు టమాటాలతో ఇలా చేసి పెడితే బ్లడ్ అనేది వస్తుంది, ఇష్టంగా తింటారనమాట, నోటికి కూడా టేస్ట్గా అనిపిస్తుంది. అది ఎలా చేస్తాననేది ఈ వీడియోలో నేను ఆ టమాటా చారు గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చారు చేసుకుంటూ పండు టమాటాలు తీసుకోవాలి, ఇంకా కొంచెం పండుయే తీసుకోవాలి. ప్రజెంట్ అయితే మా ఇంట్లో ఇంతవరకే పండినవి ఉన్నాయన్నమాట.
ఆ టమాటాలు శుభ్రంగా కడిగేసుకొని వాటికి ఉన్న ఆ బొడిప అనేది ఉంటుంది చూడండి, అది లోపల నుంచి తీసేసుకోవాలి. టమాటాలలో అది అస్సలు తినకూడదు అనమాట. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, పుదీనా ఈ నాలుగు మంచిగా రెడీ చేసి పెట్టుకున్నా. ఇవి రెడీ చేసుకొని పెట్టుకొని ఇంకా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. జీలకర్ర, పుదీనా, కరివేపాకు పోపులోనే వేసుకోవాలి, పుదీనా కూడా. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. కలుపుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే చిన్నుల్లిపాయలు దంచేసుకోవచ్చు, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మీకు కావాలనుకుంటే కొన్ని మిరియాలు కూడా పౌడర్ బట్టి వేసుకోవచ్చు. నేను మిరియాలు స్కిప్ చేసేసిన, మిరియాలు వేయలేదు. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసి ఉప్పు వేసి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అవుతుంది టమాటా చారు. ఎప్పుడన్నా ఇంట్లో ఎవరైనా జ్వరం తగిలిన వాళ్ళు, నోటికి ఏది రుచిగా లేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. ఇంక ఈ టమాటా ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత అందులోనే మనకి కారం వేసేసుకోవాలి. మనం ఎంతవరకు అయితే కారం తింటామో అంతవరకు వేసుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలి. ఈలోపు నా దొండకాయ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంక ఈలోపు టమాటాలు మంచిగా ఉడికిపోయినాయి, గుజ్జుగా ఉడికిపోవాలి. ఇవైతే ఉడికిన తర్వాత కారం వేసుకున్నాక మంచిగా ఇవంతా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో చింత పులుసు వేయకుండా వాటర్ వేసుకోవాలి. మనం ఎంత చిక్కగా కావాలనుకుంటున్నామో అంతవరకు వాటర్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, మెంతుల పౌడర్ వేసేసుకోవాలి. టేస్ట్ అయితే నిజం చెప్తున్నా ఫిష్ కర్రీ లాగా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. అందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి చక్కగా మరిగిపోవాలి, అది చిక్కబడాలి. లాస్ట్లో ధనియాల పౌడరు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. హెల్దీ అండ్ టేస్టీ టమాటా రసం సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇంకా వంట పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా చెట్టు దగ్గర కూర్చొని టీ అయితే తాగుతున్నా నేను. ఇంకా పని అంతా అయ్యేదాకా టీ అయితే తాగలేదు, ఎందుకంటే మార్నింగే హెల్దీ డ్రింక్ అయితే తాగుతున్నా. తేనె, నిమ్మకాయ, గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని అయితే ఖచ్చితంగా తాగుతున్నాను ఈ మధ్య, ఎందుకంటే వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా వంటలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. పిల్లలకి టిఫిన్ కూడా పెట్టేసిన, గోధుమ రవ్వ ఉప్మా చేసేసి. ఇదనమాట నా పనులు. ఇలా పనులన్నీ చేసుకుంటే మనం ఎందుకు ఆరోగ్యంగా ఉండం చెప్పండి? మన బాడీకి ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటామని నేను చెప్తున్నాను అనమాట. ఇదనమాట. ఇంకా కర్రీస్ అయినా రైస్ అయితే వేడివేడిగా పెడుతున్నా పిల్లలకు పంపిస్తానికి. ఇంకా వంటలంతా అయిన తర్వాత ఇంక ఈ బీడ్స్ చూసారా, ఇవైతే బ్లౌజులకి కుట్టాలన్నమాట. స్టిచ్చింగ్ చేసిన వర్క్ బ్లౌజులకి ఇవి కుట్టేటిది ఉంది. ఇక పనంతా కంప్లీట్ చేసుకొని పిల్లలకి లంచ్ బాక్సులు కుట్టే పంపించేసి నేను ఇంక ఈ బీడ్స్ అయితే కుడుతున్న బ్లౌజులకి. ఇదన్నమాట నా డైలీ రొటీన్ వ్లాగు. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరి వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీ అమూల్యమైన లైక్ ఇవ్వండి. ఇంకొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రొటీన్గా మీకు తెలిసిందే అనమాట, నేనైతే స్టిచ్చింగ్ వర్క్ స్టార్ట్ చేస్తానన్నమాట. అవైతే షార్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? మార్నింగ్ 4:50 to 9:30 వరకు, అంటే 10 అనుకోండి. ఇవన్నీ అయ్యేసరికి పనులు 10 అయిపోయింది. 10 o'clock వరకు ఫుల్ ఎనర్జీతోటి నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. Bye bye.